Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కామారెడ్డి జిల్లా గుమస్తా కాలనీలోని శ్రీ కాలభైరవ పెట్రోల్ బంకులో కల్తీ పెట్రోల్ ఉన్నట్లు ఫిర్యాదులపై అసిస్టెంట్ సివిల్ సప్లై అధికారి రవీందర్, డిప్యూటీ తహసీల్దార్ కృష్ణయ్య తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో పెట్రోల్లో ఎలాంటి కల్తీ లేనట్లు నిర్ధారమైంది. పెట్రోల్ బంక్ యజమాని బ్రహ్మచారి తెలిపిన వివరాల ప్రకారం ఒక వ్యక్తి వెయ్యి రూపాయల పెట్రోల్ పోసుకున్న తర్వాత పలు ఫిర్యాదులు రావడంతో భయభ్రాంతులకు సృష్టించబడిందని చెప్పారు.
డిసిఎస్ ఆఫీస్లో పనిచేస్తాను. యాక్చువల్ నిన్న పేపర్ క్లిప్పింగ్లో ఒకటి పబ్లిష్ అయింది, అడల్ట్రేషన్ గురించి పబ్లిష్ అయింది. మా డిఎస్ఓ గారు దాన్ని చూసి దాని ఇన్స్పెక్షన్ చేయమని మాకు పంపారు. నేను మా డిటి సార్ ఇద్దరం కలిసి చెప్పడం ఏమంటే, ఆ, ఆయన వచ్చింది ఎయిటీన్త్కి అట్లా వచ్చారు. కంప్లైంట్ ఏమో ట్వంటీ సిక్స్త్కి ఏమో ఇచ్చినట్టుంది. అది వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వచ్చారు అది. సో అది చూడాలి, అది వెరిఫై చేసి దాని ప్రకారం చేస్తాం.
కామారెడ్డి కామారెడ్డి శ్రీ కాలభైరవ ఫ్యూయల్ పాయింట్, రామారెడ్డి రోడ్డు, గుమస్తా కాలనీ. నేను యాజమాన్యంను మాట్లాడుతున్నాను, కె బ్రహ్మచారి. అయితే పద్దెనిమిదో తారీఖు నాడు మాధవరావు అని కస్టమరు పెట్రోల్ పంపుకి వచ్చి వెయ్యి రూపాయలు పెట్రోల్ పోసుకున్నాడు. పోసుకొని తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిన్న ఇరవై ఆరో తారీఖు నాడు ఎస్టర్డే ఇరవై వేలు అడగడము, లేకపోతే ఏదో ఒకటి సెటిల్ చేసి ఇచ్చి పంపేయడం అని నన్ను అడిగాడు. నేను దేనికి ఒప్పుకోలేదు, ఎందుకంటే తప్పు లేదు కాబట్టి. నా పెట్రోల్ పంపులో వాటర్ లేదు, ప్యూరిటీ ఉంది కాబట్టి తను నా మీద అట్లా చేసి అట్లా న్యూస్ ఇచ్చేసి దాన్ని హలాచాలు చేసింది. కానీ అది చాలా పొరపాటు.